కేశవ గోవింద మాధవాయని కీర్తన చేయుట ఎన్నటికో. కేశవ గోవింద మాధవాయని కీర్తన చేయుట ఎన్నటికో. నాశములేని మోక్షము పొందుట నారాయణ నాకెన్నటికో. నాశములేని మోక్షము పొందుట నారాయణ నాకెన్నటికో. కేశవ గోవింద మాధవాయని కీర్తన చేయుట ఎన్నటికో. భక్తి మృదంగము తాళాదులతో భజనను చేయుట నాకెన్నటికో. భక్తి మృదంగము తాళాదులతో భజనను చేయుట కెన్నటికో. శక్తి మీరగా నృత్యము చేయుట సారజాక్ష నాకెన్నటికో. శక్తి మీరగా నృత్యము చేయుట సారజాక్ష నాకెన్నటికో. కేశవ గోవింద మాధవాయని కీర్తన చేయుట ఎన్నటికో. నాశములేని మోక్షము పొందుట నారాయణ నాకెన్నటికో. పువ్వులతో మీ పాదములకు పూజలు చేసేదెన్నటికో. పువ్వులతో మీ పాదములకు పూజలు చేసేదెన్నటికో. నైవేద్యం బెడి పరమ భక్తిని ఆరగించుటకే ఎన్నటికో. నైవేద్యం బిడి పరమ భక్తిని ఆరాధించుటకెన్నటికో. కేశవ గోవింద మాధవాయని కీర్తన చేయుట ఎన్నటికో. నాశములేని మోక్షము పొందుట నారాయణ నాకెన్నటికో. పాహి పాహి అని పరమ పురుషని పాదముల పడుట ఎన్నటికో. పాహి పాహి అని పరమ పురుషని పాదముల పడుట ఎన్నటికో. దేహి దేహి అని నీ కృప కొరకై దేవురులాడేదెన్నటికో. దేహి దేహి అని నీ కృప కొరకై దేవురలాడేదెన్నటికో. కేశవ గోవింద మాధవాయని కీర్తన చేయుట ఎన్నటికో. నాశములేని మోక్షము పొందుట నారాయణ నాకెన్నటికో. దాసదాసుడగు నరసాదాసుడు దాపులాడేదెన్నటికో. దాసదాసుడగు నరసాదాసుడు దాపులాడేదెన్నటికో.